జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తమకు న్యాయం కావాలంటూ ఓ మహిళ ప్రియుడు ఇంటి ముందు ఆందోళనకు దిగారు. ఆమెకు మద్దతుగా పలు మహిళా సంఘాలు చేరాయి.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తనతో 20 ఏళ్లుగా ఉంటూ ఆమెను కాదని వేరే మహిళతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నాడని తనకు న్యాయం చేయాలంటూ ఓ మహిళ ప్రియుడి ఇంటి ముందు ఆందోళనకు దిగింది. ఆమెకు మద్దతుగా పలు మహిళా సంఘాలు వచ్చాయి. అశోక్ మాత్రం తనకు ఆమెతో ఎలాంటి సంబంధం లేదని ముఖం చాటేశాడు. తాను రాజకీయంగా ఎదుగుతున్నాడని కక్షపూరితంగా కొంతమంది ఉండి ఆమెను రెచ్చగొడుతున్నారని అశోక్ వాపోయారు. అయితే శ్రీలత మాత్రం నంగునూరు అశోక్తో గత 20 ఏళ్లుగా దాంపత్య జీవితంలో ఉన్నానని ఆ మహిళ ఆరోపిస్తోంది. జవహర్ నగర్ పోలీసులకు Malkajgiri DCP, Jawahar Nagar mayor, deputy mayor, Uppal MLA Bandari లక్ష్మారెడ్డికి ఫిర్యాదులు చేశానని ఎవరూ పట్టించుకోవట్లేదని మహిళ వాపోయింది. ఇప్పటికైనా తనకు న్యాయం చెయ్యాలి అంటూ అందరినీ వేడుకుంటుంది. గతంలో ఇలాగే కొంతమందిని బ్లాక్మెయిలింగ్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. అశోక్ మాత్రం ఈమె వస్తుందని తెలియడంతో పరారయ్యాడు.
లత అంటారు, దివ్య అంటారు. ఈ నంగునూరి అశోక్ గుప్తా అన్న ఆయనే నాతో 20 సంవత్సరాల నుంచి ఉన్నాడు. నాతో సంసారం చేసిండు, ఉన్నాడు. నన్ను కాదని పక్కన ఎంతో మందితో వండుకొని అక్క అక్క అని చెప్పి వండుకున్నాడు. వాళ్ళందరూ అక్కనే బయటికి తేలినాయి. తేలిన వాడికి అక్క అన్నాడు. నాకు ఇంటికి వచ్చిండు, నన్ను ఊరేసిండు, అటెంప్ట్ మర్డర్ కేసు లాగా నాకు ఫ్యాన్ కూరేసిండు. ఎన్నిసార్లు నన్ను సెక్సువల్ హెరాస్మెంట్ కూడా బాగా చేసిండు. ఇంట్లో నాకు ఇల్లు కొనిస్తా అని చెప్పిండు, నా పిల్లలు పెళ్లి చేస్తా అన్న, నాతో ఉంటానని చెప్పిండు. ఇప్పుడు వీళ్ళందరూ బయట తేలగానే ఏం చేసిండు, నా నంబర్లు మొత్తం బ్లాక్ చేసుకున్నాడు. వాట్సాప్, ఫేస్బుక్ అన్ని బ్లాక్ చేసేసుకున్నాడు. పోయి వాళ్ళతో బొబ్బిలి మంజులతోనూ ఉంటున్నాడు. దానికి ఇల్లు కట్టిస్తున్నాడు. గుడిలో కూడా తమ్మాయి కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్న వాళ్ళతో దాంట్లో కళ్యాణ అన్నంతో ఉన్నాడు. అక్క అన్న అని చెప్పి పెట్టుకున్నాడు. అక్కడ కూడా నాకు మీద దొంగతనం మీద తెప్పించిండు. వాళ్ళు నాకు ఏ సంబంధం లేదు, గుడికి రావద్దు, నువ్వు గుడికి రావద్దు, ఈమె దగ్గరికి రావద్దు అని చెప్పినాడు. అంటే అక్కడ అది దొరికిపోయింది అనేసి వీడు ప్రతి ఒక్కరు మూలాల్లో కృష్ణవేణి అని ఉంది, దానికి చీరలు 10,000 20,000 దాని చీరలకు ఇచ్చి దాని బర్త్డేకు 200 మందికి భోజనం పెట్టిండంట వీడు. అనిలు ప్లస్ బలిసీలు వీళ్ళందరూ కలిసి ప్రతి ఒక్క ఆడోళ్ళను వాడుకోవడము, ఆడోళ్ళ దగ్గర పండుకోవడం, ఇదే పని వీళ్ళ పని. అక్క అంటారంట, రాజకీయంలో అక్క అని చెప్పి వండుకుంటారంట. మరి వీడు అక్క అని చెప్పి వండుకున్నంట ఇంతమందితోని. నాకైతే అన్యాయం చేసిండు. ఎన్జిఓ ఎన్జిఓ అని చెప్పిండు. ఎన్జిఓ దగ్గర కూడా ఇదే పని చేసినాడు. ఎన్జిఓ అంట కావేరి అంట, ఆమెకు చెప్తే తప్పేముంది, ఆడు మొగోడు పండుకుంటారంట. ఎన్జిఓ అంట మన స్నేహం అంట. ఆమె ఎన్జిఓని పెట్టి ఎంతమంది మొగోళ్ళకు లీడర్లను పెట్టి వండబెడుతుంది.
నాకు ఇక్కడ న్యాయం జరగాలని నేను మీడియాని సంప్రదించినాను. ఎమ్మెల్యే సార్తో మాట్లాడితే ఎమ్మెల్యే అన్న నాకు వాళ్ళ ఇంటికి పొమ్మని చెప్పిన. ఎమ్మెల్యే అన్న కూడా పిలిపిస్తే కూడా, లక్ష్మీరెడ్డి అన్న పిలిపిస్తే కూడా వస్తలేడు. మన పద్మాజ కూడా లెటర్ పెట్టొచ్చిన. అల్లి సార్కి ఫోన్ చేసి సాయంత్రం 6 గంటలకు రండి, మధ్యాహ్నం 7 గంటలకు రండి అని చెప్పి సాయంత్రం 6-7 గంటలకు నన్ను పిలిపిస్తున్నారు. కానీ ఈయనను పిలిపిస్తలేడు, ఇప్పటి వరకు పిలిపించలేదు. ఏమన్నా అంటే నువ్వు డిమాండ్ అవును నన్ను అడిగి నువ్వు నాకు వద్దు అన్నప్పుడు అక్కడ 2 కోట్లు ముంగడ పెట్టని చెప్పిన నేను. నేను పైసల కోసం కాదు, నాకు లైఫ్ కావాలి. ఇప్పుడు నా పిల్లలు పెళ్ళిడికి వచ్చినారు, వీడి మూలంగా నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. నాకు న్యాయం చేయాలని నేను మీడియాని సంప్రదించినాను. వీడు నాకు న్యాయం చేయాలి. వీడి పైన అంగనోడు అశోక్ గుప్తా, వీడు కొమటల దాంట్లో పుట్టిండు కానీ ప్రతి ఒక్క కొమటని అక్క అని చెప్పి వండుకుంటాడంట. మరి నాకు న్యాయం చేయాలని నేను అడుగుతా. ఈ విషయం వాళ్ళ భార్యకు కూడా తెలుసు. వీడు ఇంతమంది అక్కడ వంటుంది కూడా వాళ్ళ భార్యకు తెలుసు, వాళ్ళ కొడుకులకు తెలుసు, వాళ్ళ కొమటల సంఘాలకు కూడా ప్రతి ఒక్కరికి చెప్పిన నేను. ఫోటోలు పంపించిన నాతోనున్నాను. నాకు ఆయనకి సంబంధం లేదు, నా ఫ్రెండ్ అని చెప్తాడు. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అని చెప్పుకొని ఎవరైనా ఆడళ్ళు వండుకుంటారా? వీడు ఫ్రెండ్ అని చెప్పి వీడు వండుకుంటాడు, అక్క అని చెప్పి వండుకుంటాడంట. మరి వీడు ఎంతమంది ఆ అక్కల దగ్గర వండుకున్నాడో నాకు తెలియదు. వీడు వండుకున్న అక్కలందరూ ఇక్కడికి రావాలి, వీడు నాకు న్యాయం చేయాలి.
ఓకే. సరే.
అనిల్ అన్నటోడు ఆడవాళ్ళ దగ్గర పండుకుంటాడు, తప్పేముంది అంటాడు. వాడు ఇప్పటికీ వాడు 10-15 మంది ఆడవాళ్ళ దగ్గర వండుకున్నాడు. ఎన్జిఓ అని చెప్పి ఎన్జిఓలో ఇళ్లలో పొట్టమే వండుకుంటున్నాడు అనిల్ అని, అనిల్ ముదిరాజు. బలిసిన అన్నాడు కూడా ఆడు కార్పొరేటర్ అయి ఉన్నాడు కానీ బలిసిన అన్నటోడు కూడా మా అమ్మ నా బూతులు మాట్లాడిండు, ఆడోళ్ళకు కావాలి అది ఇదని మాట్లాడిండు. ఆ బలిసిన కూడా వచ్చి మాట్లాడాలి మీడియా ముంగట. నంగునూరు అశోక్కి సపోర్టు బల్లిసీను, అనిల్ గుప్తా, శంకర్ గౌడ్ సర్పంచ్. వాళ్ళే వీళ్ళకి నేర్పించేదంతా వీళ్ళే. నాకు ఇది న్యాయం చేయాలి మీరంతా.
సరే. సరే.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.